Congress పార్టీలో కార్యకర్తలకు న్యాయం జరిగేనా? గత బీఆర్ఎస్ హయాంలో congress కార్యకర్తల భూములు కొల్లగొట్టిన ఎమ్మెల్యే బ్రదర్స్ ప్రస్తుతం ఆయన congress పార్టీలోనే. congress ప్రభుత్వం ఏర్పడి ఇన్ని రోజులైనా వారికి న్యాయం జరగకపోవడం మతలబేంటి? నకిలీ పత్రాలు సృష్టించి కబ్జాలు చేసిన డాక్యుమెంట్లను ఈడీ అటాచ్ చేసిన వీరి ఆగడాలు ఆగడం లేదు. బోగస్ పత్రాలతో వందల కోట్ల విలువైన భూములను కొల్లగొట్టి ఎంజాయ్ చేస్తున్న గూడెం బ్రదర్స్ కొత్తగా వచ్చిన congress ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ న్యాయం చేస్తుందన్న ఆశాభావం. అవినీతిని అసలు సహించని గ్రేటర్ లీడర్ మీనాక్షి అన్నది జగమెరిగిన సత్యమే అంటూ 10 సంవత్సరాల బీఆర్ఎస్ రాక్షస పాలనలో అన్ని వర్గాలు అతలాకుతలం అయిపోయాయి. బీఆర్ఎస్ లీడర్లందరూ దోచుకోవడం దాచుకోవడమే ఎజెండాగా సాగించారు. అన్ని వ్యవస్థలు నాశనం అయ్యాయి అన్నది విశ్లేషకుల వాదన. అయితే అప్పట్లో ఎన్నెన్నో కష్టాలు పడ్డ congress కార్యకర్తలు, చోటామోటా నాయకులు congress ప్రభుత్వం రాగానే ఎంతగానో సంతోషపడ్డారు. కానీ ప్రభుత్వం వచ్చినా తమకు న్యాయం జరగడం లేదని పటాన్చెరు నియోజకవర్గానికి చెందిన congress నాయకులు, కార్యకర్తలు వాపోతున్నారు. అసలు విషయం ఏంటంటే అంటూ యాక్చువల్గా ఈ గూడెం మహిపాల్ రెడ్డి అనేట ఆయన ఎలా గెలిచిండంటే బీఆర్ఎస్లో గెలిచిండు. మొన్న బీఆర్ఎస్లో అయితే గెలవడంతో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలలో ఈయన ఒక ఆయన బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచి congress పార్టీలోకి వచ్చాడు. సరే, ఇక అప్పుడు అందరూ అన్నారు, ఏమంటారు కదా, పోయేటోనికి సిగ్గు లేకుండా తీసుకుంటానికన్నా శరం ఉండాలని చెప్పి అన్నోళ్ళు అన్నారు. విన్నాం మనమైతే ఆ మాటలు కూడా. అయితే ఇక్కడ గూడెం మహిపాల్ రెడ్డి మొన్ననే గెలిచేది లేకుండే, లెక్కకైతే గెలిచే పరిస్థితి లేకుండే. ఈ రాష్ట్రంలో ఫస్ట్ ఎవరన్నా ఓడిపోతారు అంటే పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఓడిపోతాడు, ఆయన మీద విపరీతమైన వ్యతిరేకత ఉన్నది అని చెప్పారు. నిజంగా బీఆర్ఎస్లో ఆయన ఓడిపోవాల్సినటువంటి క్యాండిడేట్. కానీ అప్పుడు ఏమైందంటే కొంప ఎట్లా మునిగిందంటే nilam madhu టికెట్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేసి ఆయన nilam madhu బీఆర్ఎస్లోకించి ఆయన కాంగ్రెస్లో చేరిండు. చేరి అక్కడ ఆల్రెడీ కష్టపడుతున్నటువంటి కాటా శ్రీనివాస్ గౌడ్ని ఆగం చేసిండు. ఆయన ఎట్లా ఆగం చేసిండు? ఈయనే ఆయన గెలవకపోగా లేదా ఆయన పార్టీ టికెట్ తెచ్చుకోకపోగా ఆయన అక్కడ మొత్తం కింద మీద చేసి పడేసిండు రాజకీయాలని. గెలవాల్సిన వాడిని ఓడించి ఓడిపోయేటోన్ని గెలిచేదాకా తీసుకొచ్చేసిండు. ఇదంతా nilam madhu పాపమే నిజంగా చెప్పాలంటే. ఆయన కనుక కరెక్ట్ ఉండి ఉంటే అయితే ఆయన అటు బీఆర్ఎస్లో ఉన్నా అయిపోతుండే, ఇటు కాంగ్రెస్లో ఉండి kata srinivas goud సపోర్ట్ చేసినా అయిపోతూ ఉండే, ఇటు ఇటు చేయలేడు, అటు అటు చేయలేడు. మరి 2018లో వీళ్ళంతా ఎక్కడ పోయారంటే ఎవడు లేడు. అప్పుడు పేదోనికి కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా ఇయ్యాలటికి ఇవాళ కాటా శ్రీనివాస్ గౌడ్ని దేవుని లెక్క కొలుస్తారు పటాన్ చెరువులో. ఆయన కూడా రాష్ట్ర రాజకీయాలను కూడా పట్టించుకోడు. ఆయన కూడా ఎంతసేపు నా నియోజకవర్గ ప్రజలు, నా కార్యకర్తలు అని చెప్పి వాళ్ళని పట్టుకొని ఏడుస్తాడు. సావైనా, లగ్గమైనా, పండగైనా, పబ్బమైనా, ఏ కార్యక్రమానికైనా ఆయన ముందుంటాడు. ఇయ్యాలటికి కూడా ఆయనే తిరుగుతూ ఉన్నాడు. గెలిచిన ఎమ్మెల్యే దిక్కులేడు, అట్లే పార్టీలకు వచ్చి ఎంపీగా పోటీ చేసిన nilam madhu కూడా దిక్కులేడు ఆడ. వాళ్ళిద్దరు పనిచేయరు. మళ్ళా అసలు కార్యకర్తల కోసం తిరిగేది, కష్టపడేది, కొట్లాడేది, పనిచేసేదేమో kata srinivas goud. గతంలో 2018లో కష్టపడి టికెట్ తెచ్చుకొని ఆయన కిందనో మీదనో పార్టీని పైకి తీసుకొచ్చేసి పూర్వవైభవం తీసుకొస్తా అని చెప్పి ఆయన ప్రయత్నం చేస్తే ఆయన అప్పుడు అతి స్వల్ప మెజారిటీతో ఓడిపోయిండు. మళ్ళా మొన్న జస్ట్ 5-6 వేల ఓట్ల తేడానే, మీరు చెప్తే నమ్మరు, నిజంగా kata srinivas goud గెలిచి బయటపడాల్సినటువంటి వ్యక్తి, అంత మంచి క్రెడిబిలిటీ ఉన్నటువంటి వ్యక్తి. చాలామంది, చాలా తక్కువ మంది నాయకులు ఉంటారు ఇట్లా, అది ఏ పార్టీలైనా కావచ్చు, కానీ ప్రజల కోసమో లేకపోతే కార్యకర్తల కోసమో కష్టపడే నాయకులు అతి కొద్ది మంది ఉంటారు. అందులో kata srinivas goud ఫస్ట్ వరుసలు ఉంటాడు నిజంగా చెప్పాలంటే. ఆయన గెలిచినాక ఆయన ఎట్లా మారుతాడో నాకు తెలియదు, కానీ ఇయ్యాల మాత్రం ఇయ్యాలకి కూడా ఆయన సోషల్ మీడియా ఓపెన్ చేయండి, ఇప్పుడు కూడా ఏదో ఒక కార్యక్రమానికి పోయి ఉంటాడు, ఇప్పుడు కూడా ఏదో ఒక సమస్య దగ్గర నిలబడతాడు. అట్లా పార్టీని నిలబెట్టినోడు, పార్టీ కోసం కష్టపడ్డోడు, జెండా మోసినోడు, భుజాలు కాయలు కాసేదాకా కష్టపడ్డోనికి ఇలా గుర్తింపు లేకుండా పోయింది. అయితే ఆనాడు nilam madhu ఈ పార్టీలకు వచ్చి టికెట్ కోసం ఆయన పేరును ప్రకటించుకుంటే మళ్ళా kata srinivas goud దామోదర రాజ నరసింహనో సీనియర్లను పట్టుకొని కిందనో మిదనో మళ్ళా బీఫామ్ ఆయనే తెచ్చుకొని ప్రయత్నం చేసిండు. nilam madhu పోటీ చేసి ఒక 40-50 వేల ఓట్లను చీల్చి పడేసిండు. nilam madhu పోటీ చేయకుండా అయిపోతుండే కదా, పోటీ చేసినా ఈయనకు సపోర్ట్ చేస్తే అయిపోతుండే కదా. ఒకవేళ kata srinivas గౌడ్కి ఎమ్మెల్యేగా సపోర్ట్ చేసి ఉంటే ఇవాళ kata srinivas goud ఇక్కడ అసెంబ్లీలో ఉంటుండే, అదే సపోర్ట్తోని ఎంపీగా గెలిస్తే nilam madhu ఇలా పార్లమెంట్లో ఉంటుండే. ఏదో అంటారు కదా, రెండు పిల్లులు కొట్లాడితే నడుమిట్లా కోత చేతకపోయినట్టు ఎందుకు పనికిరానోడు తీసుకొని ఎమ్మెల్యే అయిపోయాడు మొత్తానికి. ఇక్కడ ఇగో ఎందుకు పనికిరానోని ఎమ్మెల్యే చేసుకున్నారట. ఎంత బాధపడుతున్నారంటే ఇక్కడ చూడండి, ఇగో mining mafia king Madhusudan Reddy, Gudem brothers గుట్టు విప్పిన ఆదాబ్ హైదరాబాద్, గోల్డెన్ కి మిరాకి పేరుతో గోల్మాల్ అంటూ ఎంత దుర్మార్గులంటే ఇల్లు ఆ ఏరియాల తూమి బతుకులు చేయడానికి తిడతారు వీళ్ళని. అంత దరిద్రంగా ఉంటుంది. అసలు వీళ్ళని ఎందుకు గెలిపించుకున్నామా, ఎందుకు వీళ్ళతోని ఇవన్నీ చేయించుకుంటున్నామా అని చెప్పి ఎంత బాధపడతారంటే అక్కడ ఈయన పార్టీలకు వచ్చినాక ఇంకా దరిద్రం అయిపోయింది ఆడ. గతంలో నాన్న కనీసం ఆయన బీఆర్ఎస్లో ఉన్నా అట్లా అయిపోతుండే, అటుకెళ్ళి ఇటు వచ్చిండంటే ఇదేదో అంటారు కదా, కాగల కార్యం గంధర్వులు నెరవేరుస్తారన్నట్టు ఈయన వీళ్ళకి వచ్చింది కూడా మంచిదే అయింది. ఇలా what is Srinivas Goud and what is Gudem Mahipal Reddy అనే తేడా ఆడ క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తూ ఉంది. అందరి జీవితం బయటకు వచ్చేసింది, అంటే అందరి లెక్కలు బయటకు వచ్చేసినాయి. ఎవరు ఏ స్థాయిలో ఉన్నారు, ఎవరు ఏం చేయగలుగుతారు, ఎవరితో ఏమవుతుందని చూసుకోగలిగే శక్తి వచ్చేసింది అక్కడ ప్రజలకు కూడా అర్థమైపోయింది కూడా. ఇక ఎవరిని నమ్మేటట్లేరు. ఇక ఇప్పటికిప్పుడు అనర్హత పిటిషన్ కూడా ఉన్నది ఈయన మీద.
సుప్రీంకోర్టులో. ఒక్కసారి అనర్హుడిగా ప్రకటించేస్తే ఖతమైపోతుందట. నిజంగా kata srinivas goud ఎమ్మెల్యేగా చేయడం కోసమే ఈ పార్టీలోకి వచ్చినట్టు అనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఇలా మీద అనర్హత పిటిషన్ని మరి సుప్రీంకోర్టు ఆల్రెడీ విచారిస్తూ ఉంది. మరి స్పీకర్కి మరి ఎంత టైం కావాలని అడుగుతూ ఉంది. ఫైనల్గా అది వాడివేడిగా విచారణ జరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి అతి త్వరలో ఈయన డిస్క్వాలిఫై అయిపోతే congress పార్టీలో కూడా ఈయనకు మళ్ళీ టికెట్ ఇద్దామని కూడా ఆలోచిస్తలే. అధిష్టానం కూడా ఏమనుకుంటుందంటే gudem mahipal reddy మీద ఉన్నటువంటి వ్యతిరేకత, ఆయన మీద ఉన్నటువంటి ఆరోపణలను బట్టి ఇప్పుడు ఇస్తే కనుక మళ్ళీ కొంప మునుగుతుంది పటాన్ చెరువులా, అనవసరంగా ఆయనకు పక్కన పెడదామని చెప్పి అనవసరంగా ఎందుకు తీసుకున్నామా అని ఫీల్ అవుతున్నారట. సో ఇప్పుడు పక్కకు పెడితే మళ్ళీ ఇప్పుడు kata srinivas goud పోటీ చేసే అవకాశం ఉంటుంది, ఆయనకే ఇస్తారు టికెట్ పక్కాగా, ఆయనే గెలుస్తాడని అంటా ఉన్నారు. నిజంగా చెప్తా ఉన్నా కదా, congress పార్టీలో అట్లాంటి క్రెడిబిలిటీ ఉన్న నాయకులు అతి తక్కువ మంది ఉన్నారు. అందులో నిజంగా మొగోడు kata srinivas goud. నేను చెప్తా ఉన్నా, నాకు అక్కడ ప్రజలతో కొంత తెలుసు కాబట్టి అక్కడ అమీన్పూర్ కానీ బీరంగూడ కానీ ఆ పటాన్చెరు ఏరియాలో ఉన్నటువంటి కొంతమంది congress కార్యకర్తలు లేదంటే ప్రజలు కూడా చెప్పిన మాటలను బట్టి చెప్తున్నా నేను, బ్రహ్మాండమైనటువంటి మనిషి. నేను జిహెచ్ఎంసీ ఎలక్షన్ అప్పుడు కూడా కొన్ని ఇంటర్వ్యూలు చేయడానికి అండ్ అక్కడ ఎట్లా ఉందా పబ్లిక్ టాక్స్ చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ విషయాలన్నీ కూడా తెలుసుకున్నాను నేను. ఏం జరుగుతూ ఉంది, ఎవరు మీకు చేదోడు వాదోడు ఉన్నారు, ఎవరు కష్టపడతా ఉన్నారు, ఎవరి వల్ల ఈ నియోజకవర్గం అభివృద్ధి జరుగుతుంది భవిష్యత్తులో, ఎవరి కోసానికి మరి ఎవరు కష్టపడుతున్నారు అనే విషయాన్ని ఆనాడు మాట్లాడితే ఇయ్యాలటి కూడా నాకు గుర్తు. నిజంగా భవిష్యత్తులో kata srinivas గౌడే అక్కడ పటాన్చెరు ఎమ్మెల్యే, ఇది రాసి పెట్టుకోవాలి ఎవరైనా కూడా. నిజంగా చెప్తా ఉన్నా, భవిష్యత్తులో అదే జరగబోతా ఉన్నది. చూసుకోగలిగే శక్తి వచ్చేసింది అక్కడ ప్రజలకు కూడా, అర్థమైపోయింది కూడా. ఇక ఎవరిని నమ్మేటట్లేరు. ఇక ఇప్పటికిప్పుడు అనర్హత పిటిషన్ కూడా ఉన్నది ఈయన మీద సుప్రీంకోర్టులో. ఒక్కసారి అనర్హుడిగా ప్రకటించేస్తే ఖతమైపోతుందట. నిజంగా kata srinivas గౌడ్ని ఎమ్మెల్యేగా చేయడం కోసమే ఈ పార్టీలోకి వచ్చినట్టు అనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఇలా మీద అనర్హత పిటిషన్ని మరి సుప్రీంకోర్టు ఆల్రెడీ విచారిస్తూ ఉంది. మరి స్పీకర్కి మరి ఎంత టైం కావాలని అడుగుతూ ఉంది. ఫైనల్గా అది వాడివేడిగా విచారణ జరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి అతి త్వరలో ఈయన డిస్క్వాలిఫై అయిపోతే congress పార్టీలో కూడా ఈయనకు మళ్ళీ టికెట్ ఇద్దామని కూడా ఆలోచిస్తలే. అధిష్టానం కూడా ఏమనుకుంటుందంటే gudem mahipal reddy మీద ఉన్నటువంటి వ్యతిరేకత, ఆయన మీద ఉన్నటువంటి ఆరోపణలను బట్టి ఇప్పుడు ఇస్తే కనుక మళ్ళీ కొంప మునుగుతుంది పటాన్ చెరువులా, అనవసరంగా ఆయనకు పక్కన పెడదామని చెప్పి అనవసరంగా ఎందుకు తీసుకున్నామా అని ఫీల్ అవుతున్నారట. సో ఇప్పుడు పక్కకు పెడితే మళ్ళీ ఇప్పుడు kata srinivas goud పోటీ చేసే అవకాశం ఉంటుంది, ఆయనకే ఇస్తారు టికెట్ పక్కాగా, ఆయనే గెలుస్తాడని అంటా ఉన్నారు. నిజంగా చెప్తా.